హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manasadevi marriage bureau. So ఈ రోజు వచ్చిన సంబంధాల గురించి మాట్లాడుకుందాం. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలా వచ్చినప్పుడు అందులో ఏమన్నా మీకు సంబంధాలు నచ్చినట్టయితే మీకు ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. లేదు అంటే మీకు సపరేట్గా పర్సనల్గా చూడండి అంటే కూడా మీరు రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకునే విధానం వచ్చేసి మీ కాంటాక్ట్ నెంబర్లు ఇస్తూ ఉంటాను. కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే వర్కర్స్ ఎలా చేసుకోవాలి అని విధి విధానం చెప్పడం జరుగుతుంది. వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి మౌనిక గారు. క్యాస్ట్ వచ్చేసి కమ్మ అండి, చౌదరీస్. అండ్ 1990లో జన్మించారు. 4వ నెల 7వ తారీఖు జన్మించారు. అమ్మాయి చదువుకుంది ఇంజనీర్ అండి. వీళ్ళు ఉండేది కాకినాడ. వీళ్ళ నెగిటివ్ ప్లేస్ వచ్చేసి కాకినాడ అండి. వీళ్ళు ఉండేది హైదరాబాద్లో ఉంటుంది. అమ్మాయి జాబ్ పర్పస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి 10 lakhs per annum వచ్చేసి. అండ్ విడాకులైంది. ఈ అమ్మాయి కూడా పిల్లలు లేరు. అండ్ మదర్ వచ్చేసి లివింగ్ విత్ హిమ్ అండి. మదర్ ఈ అమ్మాయితోనే ఉంటారు. సో నాన్న వాళ్ళ ఫ్యామిలీ అంతా కాకినాడలో ఉంటారు. అమ్మాయి ఒకతే కాబట్టి సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాద్లో ఉంటుందని మదర్ ఆమెతో ఉంటుంది. మేబీ అలా అయి ఉండొచ్చు అని నేను చెప్తున్నాను. మరి మీరు ఒకవేళ ప్రొఫైల్ మీకు నచ్చితే మీరు ఆ రోజు అలా అన్నారు అని మీరు నన్ను క్వశ్చన్ చేస్తారు కాబట్టి నేను అలా అనుకుంటున్నాను కాబట్టి మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. అండ్ పిల్లలు లేరండి అమ్మాయికి. సో మీకు ఎవరికైనా పిల్లలు ఉన్నా కూడా అమ్మాయి యాక్సెప్ట్ చేస్తారు. అండ్ అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి సాఫ్ట్వేర్ ఇంజనీర్నే కోరుకుంటున్నారు. అమ్మాయి ఎత్తు వచ్చేసి 5.5 అండి. ఒక 60 kgs ఉంటారు అమ్మాయి. కమ్మ చౌదరీస్లోనే వీళ్ళు కోరుకుంటున్నారు. సో గోత్రం కూడా మ్యాచ్ అవ్వాలి వీళ్ళకి. మీ గోత్రనామాలు కూడా నాకు వాట్సాప్లో పెడితే మీకు మ్యాచ్ అయితే నేను ఈ ప్రొఫైల్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి నందిని గారు. నందిని గారు వచ్చేసి ఉండేది హైదరాబాద్లో, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి, సీనియర్ ఇంజనీరు. అండ్ వీళ్ళ నేటివ్ ప్లేస్ వచ్చేసి విశాఖపట్నం అండి. సో ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1990లో జన్మించారు. అండ్ అమ్మాయి హైట్ వచ్చేసి 5.7 అండి. సో వెయిట్ వచ్చేసి 60 kgs ఉంటారు. చదువు బీటెక్ అండి. అమ్మాయికి యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి 19 lakhs package, హైదరాబాద్లో ఉంటుంది. అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. అమ్మాయికి పెళ్ళి అవ్వలేదు, ఇంకా అన్మ్యారీడ్. సో అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అందరూ లివింగ్ విత్ హిమ్ అండి, అమ్మాయితోనే ఉంటారు. వాళ్ళ నెగిటివ్ ప్లేస్ వచ్చేసి విశాఖపట్నం, హైదరాబాద్లోనే ఉంటారు. సో ఇద్దరు సిస్టర్స్ అండి. సిస్టర్స్కి కూడా మ్యారేజ్ అయిపోయింది. ఒక బ్రదరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ చెన్నైలో ఉంటారు. వీళ్ళు కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అండ్ వీళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటంటే అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ వచ్చి 1990లో జన్మించింది. సుమారుగా 30+ ఉంటాయి కాబట్టి మినిమము 30 ప్లస్లోనే అన్మ్యారీడ్ అబ్బాయి కావాలి. చాలామంది ఫోన్ చేసి అమ్మాయి 30+ కదా మేడం, నేనైతే మ్యారేజ్ అయ్యి డైవర్స్ అయిపోయింది, నాకు ఇస్తారేమో అడగండి అంటున్నారు. మీరు నన్ను అడగటం, నేను వాళ్ళని అడగటం, ఇదంతా టైం వేస్ట్ ప్రాసెస్. కాబట్టి మీకు ఒకవేళ ఈ ప్రొఫైల్ నచ్చినట్టయితే మీరు నాకు చెప్పండి, అన్మ్యారీడా కాదా చెప్పేసి మీ శాలరీ, మీ బయోడేటా, మీ గోత్రం అంతా మెన్షన్ చేయండి. అండ్ వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి ఎస్సీ మాదిగానండి, హిందూసు. సో మీరు ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు, ఎస్సీ మాదిగా ఉన్నా నాకు ప్రపోజల్ పెట్టండి, మీకు నేను ప్రొఫైల్ ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ మాట్లాడుకుందాం. నమస్తే.